దైవత్వం మరియు శాపగ్రస్తులు తమ స్థానాలను తీసుకోవడంతో సముద్రం కంపించింది. తోక వద్ద దేవతలు, తల వద్ద అసురులు. ఆ మథనం ప్రారంభం కాగానే అలలు ఆకాశంలోకి దూసుకుపోయాయి, మెరుపులు మేఘాల మీదుగా నృత్యం చేశాయి మరియు భూమి కంపించింది. సముద్రపు లోతుల నుండి మిరుమిట్లు గొలిపే సంపదలు వెలువడ్డాయి. కోరికలను తీర్చే ఆవు కామధేనువు, ఇంద్రుని తెల్ల ఏనుగు ఐరావతం, కల్పవృక్షం, దివ్య వృక్షం మరియు విష్ణువును తన భార్యగా ఎంచుకున్న సంపద మరియు అదృష్ట దేవత లక్ష్మి. కాని సంపదలతో భయం వచ్చింది. సముద్రపు మూలం నుండి ప్రాణాంతకమైన విషం హాలాహల రాత్రిలా చీకటిగా అన్ని సృష్టిని నాశనం చేయగల శక్తిమంతమైనది. దేవతలు మరియు అసురులు భయంతో కేకలు వేశారు. అప్పుడు శివుడు ప్రశాంతంగా మరియు నిశ్శబ్దంగా వచ్చాడు. సంకోచం లేకుండా విశ్వాన్ని రక్షించడానికి.